కాగ్ నివేదిక. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఖర్చులు, ఖాతాలను తనిఖీ చేసి కేంద్రానికి సంబంధించిన నివేదికను రాష్ట్రపతికి, రాష్ట్రాలకు సంబంధించిన నివేదికను ఆయా రాష్ట్రాల గవర్నర్కు సమర్పించడం కాగ్ యొక్క ప్రధాన విధి.
అధికారం ఎవరికి శాశ్వతం కాదు. చాలా చూసినాం అధికారం. నేను కూడా నలభై ఏళ్ళ నుంచి ఉన్న అధ్యక్ష.
ప్రతి సంవత్సరం దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ముఖ్యమైన లావాదేవీలకు సంబంధించిన విషయాలన్నీ వీరి దగ్గర సంక్షిప్తంగా సమాచారాన్ని పొందుపరుస్తారు. అయితే ఈ క్రమంలో గత దశాబ్ద కాలంగా తెలంగాణకి ముఖ్యమంత్రిగా KCR రెండుసార్లు పనిచేసిన విషయం తెలిసిందే. ఆయన పాలనలో ఎన్నో కొత్త పథకాలు ప్రజలకు అందిస్తూ వచ్చారు. మరి ఆ పథకాలు ఏ తప్పు లేకుండా పకడ్బందీగా అమలయ్యాయా లేదా అనే విషయం పక్కన పెడితే ఆయన కాలంలో జరిగిన ఎన్నో అక్రమాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఈ నేపథ్యంలో కొద్ది రోజుల క్రితం తెలంగాణ ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కేంద్ర కాగ్ సంస్థ కాగ్ రిపోర్టులో సంచలన విషయాలు బయటపెట్టింది. గత KCR పాలనలో రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అవకతవకలు జరిగాయని, అంటే అసెంబ్లీలో రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరాల మధ్య సీఎం KCR బీఆర్ఎస్ ప్రభుత్వం అసెంబ్లీలో అన్ని పార్టీ ఎమ్మెల్యేల అధికారిక ఆమోదం లేకుండా రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు చేశారని కాగ్ నివేదికలో వెల్లడించారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ నిధులను అసెంబ్లీ బడ్జెట్లో పొందుపరిచిన ధనానికి మించి అసెంబ్లీ ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఆమోదం లేకుండా అదనపు ఖర్చు చేశారని చెప్పొచ్చు. ఈ క్రమంలో కాగ్ నివేదికలో kaleshwaram ప్రాజెక్టు కుంభకోణం, గొర్రెల కుంభకోణం, ధరణి కుంభకోణం, మెట్రో కుంభకోణం తదితర అంశాలను ప్రస్తావించారు. కాగ్ దీన్ని ఆర్థిక క్రమశిక్షణ, ప్రజావనరుల దుర్వినియోగం అని పేర్కొంది. అయితే చాలా కాలంగా తెలంగాణ ప్రతిపక్ష లీడర్లు కానీ రాజకీయ మేధావులు కానీ kaleshwaram కట్టడం చాలా పెద్ద స్కామ్ అంటూ kaleshwaram పైన లక్ష కోట్ల రూపాయల అక్రమాలు చేశారని వార్తల్లో కానీ బ్లూ ప్రింట్ల ద్వారా కానీ ప్రజలందరికీ వివరించే ప్రయత్నాలు చేశారు. అయితే KCR ప్రభుత్వం ఇవన్నీ అబద్ధాలు అంటూ కొట్టిపారేసింది. కానీ అందరూ అంటున్న విధంగా kaleshwaram లక్ష కోట్ల స్కామ్ నిజంగా జరిగి ఉండొచ్చు అంటూ సాక్షాత్తు కాగ్ నివేదిక కూడా కొంత సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. కాగ్ నివేదికలో KCR నియంతృత్వ పోకడలను గుర్తు చేస్తూ KCR ప్రభుత్వం చేసిన అవకతవకలను బయటపెట్టింది. ఒకసారి cag report లెక్కల ప్రకారం చూస్తే KCR ప్రభుత్వం రాష్ట్ర అదనపు ఖర్చుగా రెండు వేల పద్నాలుగు పదిహేనులో మూడు వందల మూడు కోట్లు, రెండు వేల పదిహేను పదహారులో ఐదు వేల ఎనిమిది వందల ఎనభై పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు, రెండు వేల పదహారు పదిహేడులో ఇరవై ఒక్క వేల నూట అరవై ఒక్క కోట్లు, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఇరవై ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై తొమ్మిది వేల నూట ముప్పై మూడు కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నలభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఎనభై ఒక్క వేల ఐదు వందల పద్నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో డెబ్బై ఐదు వేల కోట్లు. ఇంకా ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నివేదిక విడుదల చేయలేదు. అది కూడా బయట పెడితే ఈ లెక్క చాలా పెద్దదవుతుంది. ఇప్పటి వరకు మొత్తంగా రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు అదనపు ఖర్చులు చేస్తూ అసెంబ్లీలో ఎలాంటి ఆమోదం లేకుండా, సరైన లెక్కాపత్రం లేకుండా కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. నిజానికి ఈ డబ్బు దుర్వినియోగం చేశారా లేక తప్పుడు లెక్కలతో అవినీతికి పాల్పడ్డారా అనే విషయం చర్చనీయాంశమైంది. ఒకవేళ KCR అవినీతికే పాల్పడితే మాత్రం KCR ప్రస్తుత ఆస్తి రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్ల పైమాటే అవుతుంది. అంతేకాదు, అక్రమంగా సంపాదించిన లీడర్గా దేశంలోనే అతిపెద్ద అవినీతి నేతగా KCR మిగిలిపోవడం ఖాయం. ఇప్పుడు ఈ లెక్కలపై ఇటు రాష్ట్ర అటు కేంద్ర ప్రభుత్వాలు సమగ్రంగా విచారణ చేపడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. మరోవైపు కాగ్ లెక్కల ప్రకారం దుర్వినియోగం చేసిన ప్రజాధనం రుజువైతే కనుక KCR కానీ అతని గత ప్రభుత్వ మంత్రులు కానీ సరైన ఆధారాలు చెప్పాల్సి ఉంటుంది. లేకపోతే దేశంలోనే అతిపెద్ద అవినీతి పరులుగా కఠినంగా జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయంటున్నారు రాజకీయ మేధావులు, విశ్లేషకులు.